ప్రియమైన దేవుని పిల్లలారా, దేవునికి మనుషులకు ఉన్నటువంటి సంబంధం ఏమిటి అనే విషయాన్ని మనం ఇప్పుడు నేర్చుకుందాము. చరిత్రలో ఎన్నో నాగరికతలు వెలిశాయి. మెసొపొటేమియా నాగరికత, ఈజిప్టు నాగరికత, సింధు నాగరికత, అలాగే చైనా నాగరికత, ఇటువంటివి ఎన్నో నాగరికతలు చరిత్రలో వెలిశాయి. వీళ్ళల్లో ఎక్కువ మంది ఆస్తికులే కావడం విశేషం. ఆస్తికులు అంటే దేవుడు ఉన్నాడు, దేవుని యొక్క అస్తిత్వమును నమ్మేవారిని ఆస్తికులు అంటారు. అంటే చరిత్రలో మనిషి మానవాతీతమైన ఒక శక్తి ఉన్నది అని నమ్మాడు. ఇప్పటికి కూడా ప్రపంచవ్యాప్తంగా ఆస్తికులే ఎక్కువ మంది ఉన్నారు. అయితే ప్రస్తుతం భూమి మీద ఉన్నటువంటి దేవుని నమ్మే ఆస్తికులు లేదా చరిత్రలో మనకన్నా ముందు జీవించినటువంటి ఆస్తికులు, వీళ్ళెవరూ కూడా దేవుడు అలాగే మనిషి వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి సంబంధం ఏమిటి అనేటువంటి విషయంలో భిన్నాభిప్రాయాల్ని కలిగి ఉన్నారు. అందులో ఒకటి, దేవుడు మనల్ని సృష్టించి వదిలేశాడు అంటే దేవునికి మనిషికి ఎలాంటి సంబంధం లేదు, ఆయన మనల్ని సృష్టించాడు కానీ మనల్ని పట్టించుకోడు, కేవలం మనల్ని అలా చేసి వదిలేశాడు. ఇది ఒక రకమైన వాదన. మరి రెండో రకమైనటువంటి వాదన ఏంటంటే, దేవుడు పరమ పవిత్రుడు, దేవుడు సర్వోన్నతుడు, ఆయన మనుషుల్ని సృష్టించాడు కానీ మనిషితో ఆయన ఎలాంటి సంబంధం పెట్టుకున్నాడంటే కేవలం మనిషికి ఆయన కనికరం చూపిస్తాడు, మనిషికి ఏం కావాలో ఇచ్చాడు, మనిషి నుండి విధేయతను కోరుకున్నాడు. దేవుని దయా దాక్షిణ్యం మీద మనిషి బతుకుతున్నాడు. దేవునికి నచ్చేటువంటి పనులు చేస్తే దేవుడు మనల్ని చల్లగా కాపాడతాడు. అంటే ఒక యజమానుడు దాసుడు, ఒక యజమానుడు పనివాడు, ఇటువంటి సంబంధం మాత్రమే దేవునికి మనిషికి ఉన్నది. దేవుడు మనుషులందరికీ యజమాని మాత్రమే, అంతే తప్ప మరొక సంబంధం లేదు అని నమ్మేటువంటి ప్రజలు కూడా చరిత్రలో ఉన్నారు. ప్రస్తుతం కూడా మనము గమనించవచ్చు. మరొక వర్గం ఏమిటంటే, దేవుడు మనకు ఏం కావాలన్నా ఇచ్చేవాడు. అంటే మనకు ఏదైనా అవసరం ఉంటే మనం దేవుడి దగ్గరికి వెళ్ళాలి, దేవుణ్ణి వేడుకోవాలి, దేవుణ్ణి అర్థించాలి. మనము మంచిగా జీవిస్తే దేవుడు మన కోరికల్ని తీర్చుతాడు, మనల్ని చల్లగా కాపాడతాడు. అంటే దేవుడికి మనం భక్తులుగా ఉండాలి. అంటే దేవుడు భగవంతుడు, మనిషి భక్తుడు. భక్తి కలిగి ఉంటే దేవుడు మనల్ని కాపాడతాడు, చల్లగా చూస్తాడు. ఇలా భగవంతుడు భక్తుడు అనేది ఒక సంబంధం, యజమానుడు దాసుడు అనేది మరొక రకమైన సంబంధం. దేవుడికి మనిషికి ఎలాంటి సంబంధం లేదు, ఆయన మనల్ని చేసి వదిలేశాడు, ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు, మన పని మనం చేసుకోవాలి.
ఇలా రకరకాల నమ్మకాలు అనేవి ప్రజల మధ్య ఉన్నాయి. అయితే పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ మానవ అభిప్రాయాలన్నిటికన్నా అతీతమైనటువంటి ఒక గొప్ప విషయాన్ని తెలిపింది. అదేంటంటే మానవుడు దేవుని యొక్క అంశము నుండి లేదా దేవుని యొక్క భాగము నుండి ఉద్భవించిన వాడు అని బైబిల్ చెప్పింది. ఒకసారి మనం బైబిల్లో కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము యాభై ఏడవ వచనాన్ని జాగ్రత్తగా గమనిస్తే, కీర్తనలు నూట పంతొమ్మిదవ అధ్యాయము యాభై ఏడవ వచనం మనం గమనిస్తే, దేవుడా యెహోవా నీవే నా భాగము అని ఉంటుంది. అంటే మనిషి దేవుని యొక్క భాగము, మ్యాన్ లేదంటే human is part of God, దేవుని యొక్క అంశము లేదా దేవుని యొక్క భాగము అని మనం చెప్పవచ్చు. అంటే దేవుడు ఆత్మ అయితే దేవుని యొక్క ఆత్మ యొక్క భాగాలు ప్రతి మనిషిలోనూ ఉన్నాయి. అందుకే బైబిల్ చెప్తుంది దేవుడు మనుష్యులందరిలోనూ వ్యాపించి ఉన్నాడు. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము ఆరో వచనం మనము గమనించినట్టయితే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే, ఆయన అందరికీ పైగా ఉన్నవాడే, అందరిలోనూ వ్యాపించి అందరిలో ఉన్నాడు అని బైబిల్ సెలవిస్తోంది. దాని అర్థం ఏమిటంటే దేవుడు ఆత్మ, ఆయన యొక్క ఆత్మ భాగాలు ప్రతి మనిషిలోనూ ఉన్నాయి కాబట్టి దేవుడు ప్రతి మనిషిలోనూ ప్రతి శరీరిలోనూ వ్యాపించి ఉన్నాడు. అందువల్ల దేవుడు ఏమవుతాడంటే ఆత్మను పంచి ఇచ్చినటువంటి తండ్రి అవుతాడు. ప్రియులారా, అందుకే బైబిల్ చెప్తుంది దేవుడు మానవులందరికీ తండ్రి. అంటే శరీరాన్ని పంచి ఇచ్చినది తల్లిదండ్రులైతే ఆత్మను పంచి ఇచ్చినది సర్వోన్నతుడైనటువంటి దేవుడు, సృష్టికర్త. ఈ సృష్టికర్తే మనకు ఆత్మను ఇచ్చినటువంటి తండ్రి అవుతాడు. హెబ్రీలకు రాసినటువంటి పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది, ఆత్మలకు తండ్రి అయిన దేవుడు అనేటువంటి మాట. అంటే మనిషి ఆత్మ మరియు శరీరం యొక్క కలయిక అయితే ఆత్మ అనేది దేవుని నుండి మనకు ప్రాప్తించింది. ద్వితీయోపదేశ కాండము పద్నాలుగో అధ్యాయం మొదటి వచనం కనుక మనం గమనిస్తే, మీరందరూ అంటే మానవులందరూ కూడా దేవునికి బిడ్డలు అని రాయబడి ఉంది. ఎందుకంటే ఆయన మనందరికీ కూడా ఆత్మను ఇచ్చాడు. తన సొంత ఆత్మను ఇచ్చినందువల్ల, పంచి ఇచ్చినందువల్ల మనము దేవునికి బిడ్డలమయ్యాము. అందువల్ల ఈ సృష్టి అనేది తండ్రి తన పిల్లల కోసం చేసినటువంటి ఒక ప్రేమ సృష్టి, ప్రేమతో చేసినటువంటి ప్రకృతి అని మనము గ్రహించగలము. సృష్టిలోని ప్రతి అణువు కూడా దేవుడు తన పిల్లల్ని ఎంత ప్రేమిస్తున్నాడో అని మనకు తెలుపుతుంది. అందువల్ల ప్రియులారా, దేవునికి మనిషికి ఉన్నటువంటి సంబంధం ఏమిటంటే తండ్రి బిడ్డల సంబంధం అని బైబిల్ మనకు స్పష్టంగా చెప్తూ ఉంది. ప్రతి మనిషి కూడా స్త్రీ అయినా పురుషుడైనా ఆత్మను బట్టి దేవునికి బిడ్డలు అవుతారు. మనము దేవునికి పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకి ఎట్టి ప్రేమను చూపినో చూడుడి. మనమందరము దేవుని పిల్లలమే.
యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మూడో అధ్యాయం మొదటి వచనంలో ఈ మాట మనకు రాయబడి ఉంది. మనమందరము కూడా దేవునికి పిల్లలమే. ఇది మనిషికి దేవునికి ఉన్నటువంటి బంధము. ఈ కొద్ది మాటలు మీ ఆత్మీయ జీవితాన్ని బలపరిచాయని మేము విశ్వసిస్తున్నాము. ధన్యవాదాలు.